ఈరోజు నా టాపిక్ అండి, మెయిన్ టాపిక్ ఏంటంటే నస గురించి అండి. కొంతమంది ఇళ్ళల్లో భలే నస పెడుతుంటారు. మగవాళ్ళు కొన్ని ఇళ్ళల్లో నస పెడితే, కొన్ని ఇళ్ళల్లో ఆడవాళ్ళు నస పెడతారు. ఇంకా దాన్ని వదిలిపెట్టరండి. ఇంకొక టాపిక్ వస్తే దాని గురించి ఇంకా చెప్తూనే ఉంటారనమాట. అది పక్కన వాళ్ళకి ఎంత ఇరిటేషన్ ఉంది అనేది కూడా అర్థం చేసుకోరు. చెప్పిందే చెప్తుంటారు కొంతమంది. చెప్పి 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 విసుగొచ్చేస్తుంది. దాన్ని నస అంటారనమాట. నస మీన్స్ ఇరిటేషన్. ఇరిటేషన్ పుట్టించేస్తారు. ఇప్పుడు ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, అంటే బయటకు వెళ్తాం కదా, పిల్లలు నస పెట్టేస్తారు. అప్పుడు ఆ జర్నీ అంతా విసుగ్గానే ఉంటుందండి. మీరు అబ్జర్వ్ చేయండి. నిద్ర లేగానే ఎవరన్నా ఇట్లా నస పెడితే ఆ రోజు అంతా అనీజీగా ఉంటుంది. అలాగే ఎక్కడికైనా ఊర్లోకి వెళ్ళినప్పుడు, వెళ్ళేటప్పుడు నస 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 నసగా ఏదో ఒకటి అంటూనే ఉంటారనమాట కొంతమంది. పిల్లలు కూడా భలే అల్లరి చేస్తారు. అలాంటప్పుడు కూడా కలిసి రాదు అసలు అది. అలాగే ఇల్లు నీట్గా లేకపోయినా అండి, అదేందో కానీ నాకు మాత్రం మెయిన్ అండి, చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. నాకు ఇల్లు నీట్గా లేకపోతే ఇంకా అసలు ఎంత చిరాకు వచ్చేస్తుందో. ఇంకా తిట్టేయడము, అందరినీ అందరినీ ఏదో ఒకటి అనడము, అట్లాగా చేస్తూ ఉంటానన్నమాట. కాబట్టి ఆ నస అనేది భరించలేనిదండి. ఎంత భరించలేనిదంటే శత్రుత్వం కంటే ఎక్కువ అనమాట. నసబెట్టే వాళ్ళు శత్రువుల కంటే ఎక్కువ నా లెక్కలో. మీకు కూడా అంతే అనుకుంటాను. కాబట్టి నస అనేది తగ్గించుకుంటే హ్యాపీగా ఉంటాం. అది కామెంట్ చేయాలి, కానీ నస టైప్లో చేయకూడదు. అది మరీ ఘోరంగా ఉంటుంది అన్నమాట. ఏదో అనీజీగా మనం పనులేవి కూడా సక్రమంగా చేయలేము ఆ నస వల్ల. చేసే పనులు కూడా లేట్ అయిపోతాయి. నస పెడితే లేట్ అయిపోతాయి. అది నస యొక్క పవర్. మీరు కూడా అనుభవిస్తున్నారా?